బృహదర్శి జనార్దన్, జనార్దన్, రాధా,
రాధానామధేయస్య, నామధేయస్య, హర్షిని
వినయ్ కుమార్, కోడలు హర్షిని. సపోర్ట్.
దేవత పూజాంచ.
పాదం.
అదే చేతి ఆయన ఒకటి తీస్తే, అదే చేతి ఒకటి తీస్తే.
అందుకే వచ్చింది.
దైవీ సస్యరాంశభ్య ఊర్ధ్వం జిగాదు అస్తదీపదే శం చతుష్పదే యజ్ఞాసం దేహనాజ్ఞాయ గాతుం దేవపదే దైవీ సస్యరాంశభ్య ఊర్ధ్వం జిగాదు అస్తదీపదే శం చతుష్పదే.
అమ్మ, ఒక్క నిమిషం.
ఓం నమః శివాయ. రమేష్ రావు వాళ్ళ చెప్పిన వాళ్ళు రాలే. కార్డు ఇచ్చింది ఏం లేదు. నేను తీస్తా పట్టు. శుభాభివందనలు. ఉత్తరాయేశ్వర స్వామి దేవస్థానం మా బ్రహ్మకర్తలందరూ మా తరఫున కూడా సమస్త ప్రజలకు మరి ఆ యొక్క దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆ పుట్టరాజేశ్వర స్వామి దేవస్థానం సన్నిధిలో వెలిసినటువంటి శ్రీ షిరిడి సాయిబాబా యొక్క 107వ పుణ్యతిథి సందర్భంగా ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. దాదాపు 1970 677 ప్రాంతంలో స్థాపించబడినటువంటి షిరిడి సాయిబాబా ఈ ప్రాంతంలోనే మొట్టమొదటిగా స్థాపించబడ్డది. మరి అప్పటి నుంచి కూడా మరి నిర్విరామంగా పూజా కార్యక్రమాలు జరపబడుతున్నాయి. మరి ఈరోజు పాలాభిషేకం కూడా ఉచితంగా ప్రజలకు పాలాభిషేకం ఏర్పాటు చేయడం ప్రసాదం జరిగింది. మరి బాబా గారు ఒక గురు పరంపర అనేటువంటిది మన ధర్మంలో ఉంది. మరి వారు గురుస్థానంలో ఉండి ఒక ఆత్మబోధ, మానవ జీవితానికి ప్రబోధం చేసేటువంటి ఒక మహనీయుడైన బాబా గారు మరి తన యొక్క బోధనల ద్వారా, తన కీర్తనల ద్వారా, తన భక్తి ద్వారా ఈ సమాజంలోని ప్రజలకు మరి భక్తి మార్గంలో నడచడానికి, గురు యొక్క పరంపరను తెలుసుకోవటానికి, మానవ జీవితం యొక్క రహస్యాన్ని, మానవ జీవితం యొక్క పరమార్థాన్ని తెలుసుకోవటానికి వారు అనేక ప్రబోధాలు చేశారు. మరి వారి యొక్క సాయిబాబా యొక్క పుణ్యతిథి మరి మా గుట్టరాజేశ్వర స్వామి సన్నిధిలో జరపడం మరి విశేషంగా ఉదయం నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి మరి పాలాభిషేకంలో పాల్గొంటున్నారు. వారందరూ కూడా మా దేవస్థానం తరపున ఆ షిరిడి సాయిబాబా ఆశీస్సులు సంపూర్ణంగా ఉండి గురు యొక్క కటాక్షము ఎవరికైతే మానవునికి గురు కటాక్షం దొరుకుతుందో ఆ గురు కటాక్షం దొరికిన వ్యక్తికే మోక్షం అర్హత ఉన్నది. మరి అందుకొరకు గురువు యొక్క పరంపరలో ఉండేవాళ్ళు, గురు యొక్క తత్వం తెలుసుకున్న వాళ్ళు భగవంతుని త్వరగా చేరుకుంటారు. వారికి మోక్షము, అన్ని యొక్క సకల ఐశ్వర్యము, సకల కార్యాలు కూడా సిద్ధిస్తాయి. కాబట్టి ఆ షిరిడి సాయిబాబా యొక్క సంపూర్ణ కటాక్షాలు జగిత్యాల ప్రాంతంలో కానీ ఈ ప్రాంత ప్రజలందరికీ గుట్టరాజేశ్వర స్వామి తరపున ప్రజలందరికీ మరి ఆ శుభాశీస్సులు కలగాలని కోరుకుంటూ జై సాయి.